తెలంగాణ రక్షకు తప్పదు మరో దీక్ష. గుజరాత్ గులాములు ఓ పక్క, ఢిల్లీ కీలుబొమ్మలు మరోపక్క. వీళ్లతో తెలంగాణ ఆత్మగౌరవం, అస్తిత్వానికి పొంచి ఉన్న ప్రమాదం. సమైక్యాంధ్ర సంచులు మోసిన తెలంగాణ ద్రోహి సీఎం రేవంత్ రెడ్డి. సోనియా లేకుంటే తెలంగాణ అడుక్కు తినేదని సీఎం అంటుండు. ఉద్యమాన్ని అవమానిస్తున్నడు: కేటీఆర్. దీక్షా స్ఫూర్తితో కాంగ్రెస్ను దించుదాం. తెలంగాణను అన్ని పార్టీలు మోసం చేసినయ్. కేసీఆర్ లేకుంటే తెలంగాణ రాష్ట్రం వచ్చేదా? హరీశ్రావు. లగచర్ల భూములు లాక్కునుడు పక్కా. ఫార్మా విలేజ్పై వెనక్కి తగ్గిన ప్రభుత్వం. లగచర్ల ఫార్మా గ్రామాల భూసేకరణ రద్దు. అయినా రైతు మెడలపై వేలాడుతున్న కత్తి. ఒకే ఘటనపై మూడు ఎఫ్ఐఆర్లు ఎందుకు? నరేందర్ రెడ్డిని కేసులో ఇరికించే ప్రయత్నమా? మూడు ఫిర్యాదుల్లోనూ నరేందర్ రెడ్డి పేరు లేదు. ఘటనా స్థలంలో ఆయన ఉన్నట్లు ఆధారాలేవి? ప్రభుత్వ వాదన సరిగా లేదు: హైకోర్టు వ్యాఖ్యలు. రైతు బంధుకు రాంరాం. అత్యవసర బోనస్తోనే సరి. తుమ్మల వ్యాఖ్యలతో స్పష్టం. రైతులతో ఏది మేలో అదే చేస్తామంటూ అనుమానాలు. ఫుడ్ పాయిజన్లో ఆర్ఎస్ ప్రవీణ్ హస్తం. సెక్రటరీగా ఉన్నప్పటి అనుచరులతో దందా. ప్రతిపక్ష నేతలపై ఇంటెలిజెన్స్ నిఘా పెట్టాం. ఆరోపణలు చేస్తే ఎవరినీ వదలం: మంత్రి సురేఖ. మతి స్థిమితం లేని మాటలు. సమస్యలను పక్కదారి పట్టించేలా సురేఖ వ్యాఖ్యలు: ఆర్ఎస్ ప్రవీణ్. మరో 3 లక్షల మంది రైతులకు నేడు రుణమాఫీ. 3,000 కోట్లు సిద్ధం చేసిన ఆర్థిక శాఖ. రైతు పండుగ ముగింపు సభలో సీఎం ప్రకటించే అవకాశం. మహబూబ్నగర్లో భారీగా ఏర్పాట్లు. ఇందిరమ్మ ఇళ్ల కేటాయింపులో నిరుపేదలకే ప్రాధాన్యం. అదనపు గదుల నిర్మాణానికి అనుమతివ్వాలి: సీఎం ఆదేశం. కొడంగల్లో ఫార్మా విలేజ్ రద్దు. ఆ స్థానంలో బహుళార్ధ పారిశ్రామిక పార్కు. భూసేకరణకు ప్రతిపాదన సిద్ధం చేసిన టీజీఐఐసీ. లగచర్ల దాడి అనంతర పరిణామాలతో ప్రభుత్వం చర్యలు. ఒకే సంఘటనపై వేర్వేరు కేసులు చెల్లవు. లగచర్ల ఘటనపై హైకోర్టు తీర్పు. పట్నం నరేందర్ రెడ్డిపై నమోదైన మూడు ఎఫ్ఐఆర్లలో రెండు కొట్టివేత. పిటిషనర్ను కేసులో ఇరికించాలని చూస్తున్నట్లుగా ఉందని వ్యాఖ్య. ఈసారికి పాత విధానంలోనే 10 పరీక్షలు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి అంతర్గత మార్కుల తొలగింపు. నాడు నేడు కాంగ్రెస్ది తప్పుడు విధానమే. వచ్చే నాలుగేళ్లు ప్రజల కోసం పోరాటం. తెలంగాణ చరిత్రలో కేసీఆర్ హిమాలయ పర్వతం. కరీంనగర్ దీక్షా దివస్లో కేటీఆర్. రాష్ట్రవ్యాప్తంగా దీక్షా దివస్. అన్ని జిల్లా కేంద్రాల్లో ర్యాలీలు. సిద్దిపేటలో పాల్గొన్న హరీశ్రావు. పులి పంజాకు యువతి బలి. పత్తి చేనులో పనిచేస్తుండగా దాడి చేసి నోట కరుచుకెళ్లిన వ్యాఘ్రం. కొమురం భీం జిల్లాలో ఘటన. సమాచారమిచ్చినా పట్టించుకోలేదని గ్రామస్తుల ధర్నా. లగచర్ల ఫార్మా రద్దు. భూసేకరణ నోటిఫికేషన్ సైతం ఉపసంహరణ. రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం. ఆ గ్రామాల్లోని అవే భూముల్లో బహుళార్ధ సాధక పారిశ్రామిక పార్కు ఏర్పాటు. పారిశ్రామిక పార్కుకు అవసరమైన భూముల సేకరణ తాజాగా టీజీఐఐసీ ప్రతిపాదన. భూసేకరణ అధికారిగా తాండూరు ఆర్డీవో నియామకం. దిలావర్పూర్ ఇథనాల్కు అనుమతిపై సర్కారు ఆరా. గత ప్రభుత్వ కేబినెట్ భేటీకి సంబంధించిన పత్రాలు బహిర్గతం. ఇందిరమ్మ ఇళ్లలో ఆదివాసీ ప్రాంతాలకు కోటా: సీఎం. నేడు పాలమూరులో రైతు బహిరంగ సభ. హాజరుకానున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. లక్ష మంది రైతులు వస్తారని అంచనా. సాంకేతిక కారణాలతో నిలిచిన 2 లక్షలు ఆపైన రుణమాఫీ నిధులు విడుదల చేసే అవకాశం. కేసీఆర్ అంటే పేరు కాదు, తెలంగాణ పోరు. ఇన్నాళ్లూ అణిగిమణిగి ఉన్న శక్తులు ఆయన కుర్చీ దిగిపోగానే రెచ్చిపోతున్నాయి. ఢిల్లీ కీలుబొమ్మలు, గుజరాత్ గులాములతో ప్రమాదం పొంచి ఉంది: కేటీఆర్. కాలం చెల్లిన సరుకులు, కుళ్లిన కోడిగుడ్లు, నాణ్యత లేని నిత్యావసరాల సరుకులు సరఫరా చేస్తున్న కాంట్రాక్టర్లు. ప్రశ్నిస్తే నేతల పేర్లు చెబుతామంటున్న హెచ్ఎంలు. పులి పంజాకు యువతి బలి. కొమురంభీం జిల్లాలో మహిళా రైతుపై దాడి. తీవ్ర గాయాలతో మృతి చెందిన మొర్లె లక్ష్మి.
రేవంత్ భరోసా. సంక్రాంతి నుంచి రైతు భరోసా అమలు. ఎకరానికి 7,500 చొప్పున పెట్టుబడి సాయం. నేడు పాలమూరులో ప్రకటించనున్న సీఎం రేవంత్. రైతు సదస్సు ముగింపు సభకు ముఖ్యమంత్రి హాజరు. పలు కీలక పథకాలపై ప్రకటన చేసే అవకాశం. ఎన్నికల అక్రమాలపై ఉద్యమం. దేశవ్యాప్తంగా ప్రజా ఉద్యమం చేపడతాం. పార్టీ ప్రక్షాళన కఠిన చర్యలు తప్పవు. అదానీ కుంభకోణం, మణిపూర్ అల్లర్లు, మత కల్లోలాలపై ఆందోళనల నిర్వహణ. కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ భేటీలో తీర్మానం. వానాకాలం పంటలతో రైతులకు 40,000 కోట్లు. వరిలో ఉమ్మడి రాష్ట్రం రికార్డులు చెరిపేశాం మంత్రి ఉత్తమ్ కుమార్. రాజకీయ శరణార్థిగా గుర్తించండి. అమెరికా ప్రభుత్వానికి ప్రభాకర్రావు విజ్ఞప్తి. ఫోన్ ట్యాపింగ్ కేసులో తెలంగాణ సర్కారు వేధింపులకు గురిచేస్తుంది. భారత్లో తనకు రక్షణ లేదని తెలిపిన ఎస్ఐబీ మాజీ చీఫ్. ఫార్మా క్లస్టర్ రద్దు. లగచర్ల భూసేకరణ నోటిఫికేషన్ ఉపసంహరణ. గిరిజనుల ఆందోళనలతో ప్రభుత్వం వెనక్కి. అక్కడే బహుళ ఉపయోగ పారిశ్రామిక పార్కు, వస్త్ర సంబంధ పరిశ్రమ ఏర్పాటు. దీక్షా దివస్ స్ఫూర్తిగా మరో పోరు. కాంగ్రెస్ ప్రభుత్వం మెడలు వంచుదాం. తెలంగాణలో ఏ వర్గమూ సంతోషంగా లేదు. ఈ పార్టీ పాలనకు విజయోత్సవాలు ఎందుకు? కేటీఆర్. ఇంటర్నల్ మార్కులు ఈసారికి యథాతథం. 10వ తరగతి పరీక్షలపై ప్రభుత్వం నిర్ణయం.